Good morning students. ఈరోజు మనం tenth క్లాస్ స్టూడెంట్స్కి చాలా ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్లో రెగ్యులర్గా అడుగుతున్నటువంటి ఒక క్వశ్చన్ మనం ఈజీ టిప్ ద్వారా నేర్చుకుందాం. Tenth క్లాస్ స్టూడెంట్స్కి రెగ్యులర్గా ఎగ్జామినేషన్లో మనకి ఫ్లవర్ డయాగ్రామ్ అనేది అడుగుతూ ఉన్నారు. ఫ్లవర్ క్వశ్చన్ ఎలా వస్తుంది? Draw a neat labelled diagram of flower. So draw a neat diagram of flower, labelled diagram of flower. ఇది ఎలా మనం డ్రా చేయాలి అని చూసినట్లయితే ఈజీగా నేను ఒక టిప్ అనేది చెప్తాను, అది గుర్తుపెట్టుకోండి. ఆ డయాగ్రామ్ అనేది ఎంత ఈజీగా వేయచ్చు, అదేవిధంగా ఆ డయాగ్రామ్లో ఉన్నటువంటి ఫ్లోరల్ పార్ట్స్ ఏ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక కోడ్ అనేది నేను చెప్తాను. అది మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మనం ఈ డయాగ్రామ్ అనేది మనం డ్రా చేసేయచ్చు. ఇప్పుడు ఎలా మనం ఈ డయాగ్రామ్ అనేది, ఈ ఫ్లవర్ డయాగ్రామ్ అనేది మనం tenth క్లాస్ సంబంధించి ఎగ్జా ఎగ్జామినేషన్ సంబంధించి ఎలా మనం దీన్ని డ్రా చేయాలి అనేది చూద్దాం. యాక్చువల్లీ ఈ డయాగ్రామ్ అనేది, ఈ ఫ్లవర్ డయాగ్రామ్ అనేది tenth క్లాస్ స్టూడెంట్స్కే కాదు, sixth class, seventh class, eighth class, ninth class అన్ని క్లాసుల్లో కూడా రీప్రొడక్షన్ ఇన్ ప్లాంట్స్ అనే లెసన్లో రెగ్యులర్గా మనకి ఈ ఫ్లవర్ డయాగ్రామ్ అనేది మనకి అడుగుతూ ఉన్నారు. కాబట్టి the question is draw a neat labelled diagram of L S of flower, longitudinal section of flower. So చూద్దాం ఎంత ఈజీగా మనం దీన్ని డ్రా చేయొచ్చు అనేది. L S of flower, L S of flower. ఈ ఎల్ఎస్ ఆఫ్ ఫ్లవర్ అనేది మనం ఈజీగా ఎలా డ్రా చేయొచ్చు అనేది చూసినట్లయితే ముందు దీనికి ఒక ఫైవ్ డాట్స్ పెడుతున్నాను. One, two, three, four, five. Five dots తీసుకున్నాను students. One, two, three, four, five. First మనం ఈ ఫ్లవర్ ఎల్ఎస్ ఆఫ్ ఫ్లవర్కి సంబంధించి ఫైవ్ డాట్స్ అనేవి మనం ఇక్కడ తీసుకున్నాం. తర్వాత ఈ ఫైవ్ డాట్స్ని మనం ఏం చేయాలంటే కలుపుతూ డయాగ్రామ్ అనేది కంప్లీట్ చేయాలి. చూడండి ఎంత ఈజీగా నేను డ్రా చేస్తున్నాను. కాస్త కర్వ్ వచ్చేటట్టు మనం దీన్ని బెండ్ చేసుకొని వేసుకోవాలి, అంతే. సో దీన్ని కింద డాట్ని మనం దీన్ని జాయిన్ చేద్దాం. ఫోర్ ఫైవ్ డాట్స్ని మనం మనం జాయిన్ చేస్తాం. So this is L S of ఫ్లవర్కి సంబంధించి ఎలా డ్రా చేసామనేది చూద్దాం.
ఇలా. So one one two three four five dots తీసుకున్నాం. ఈ ఫైవ్ డాట్స్ని జాయిన్ చేస్తూ ఫ్లవర్ డయాగ్రామ్ అనేది మనం డ్రా చేసాం. దీంతోపాటు మనం మిగతా ఫ్లోరల్ పార్ట్స్ అనేవి మనం వేద్దాం. చూసినట్లయితే ఇలా మనం తీసుకున్నాం. ఇందులో మనకి ఉన్నటువంటి ఫ్లోరల్ పార్ట్స్ అనేది ఏంటి, ఆ ఫ్లోరల్ పార్ట్స్ని ఈజీగా మనం మర్చిపోకుండా ఎలా ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోవడం కోసం ఒక కోడ్ నేను చెప్తాను. ఆ కోడ్ గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మీరు ఎప్పుడైనా కూడా ఈ డయాగ్రామ్ అనేది ఈజీగా మనం డ్రా చేయొచ్చు. మరి మనం ఈ ఫ్లవర్లో ఉన్నటువంటి మిగతా పార్ట్స్ గురించి కూడా వేద్దాం. ఇలా మనం ఫీమేల్ రీప్రొడక్టివ్ పార్ట్ అనేది వేసాము. ఫ్లవర్లో ఉన్నటువంటి ఫోర్ పార్ట్స్ నేమ్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మీకు నేను ఒక మంచి కోడ్ చెప్తాను. ఆ కోడ్తో మనం లైఫ్ టైం మర్చిపోకుండా వాటి గుర్తుపెట్టుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా మిగతా ఫ్లోరల్ పార్ట్స్ కూడా మనం ఒకసారి వేసేద్దాం. మేల్ రీప్రొడక్టివ్ పార్ట్స్ అయినటువంటి నేను స్టామిన్స్ అనేవి ఇక్కడ వేస్తూ ఉన్నాను. These are the stamens, male reproductive parts of a flower. Stamens అనేవి ఇక్కడ నేను డ్రా చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా నేను స్టామిన్స్ అనేది డ్రా చేస్తాను. సో ఈ ఫ్లవర్ డయాగ్రామ్లో తీసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా ఫోర్ పార్ట్స్ ఉంటాయి. ఆ ఫోర్ పార్ట్స్ని ఎలా మనం గుర్తుపెట్టుకోవాలి అనేదానికి మనం కోడ్ చెప్తాను. ముందుగా ఏంటి ఆ ఫ్లోర్ ఆ ఫోర్ ఫ్లవర్ పార్ట్స్ అనేది మనం చూసినట్లయితే వీటిని మనం సెపల్స్ అంటాం. సెపల్స్ సెపల్స్. నెక్స్ట్ వీటిని మనం పెటల్స్ అంటాం, పెటల్స్. నెక్స్ట్ వీటిని మనం స్టామిన్స్ అంటాం.
స్టామెన్స్ అంటాం. అండ్ the inner part తీసుకున్నట్లయితే దీన్ని మనం పిస్టిల్ అంటాం, pistil. These are the four flowering parts. Four flowering పార్ట్స్ని మనం మర్చిపోకుండా ఉండడం కోసం ఒక ముఖ్యమైనటువంటి కోడ్ నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. That code is S P S P S P S P. This is the code. This is the code. ఏంటి ఆ కోడ్? ఎస్పి ఎస్పి. ఇక్కడ ఓ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, O. So S P S P S O S, this is the code. ఈ కోడ్ గుర్తున్నట్లయితే ఫ్లవరింగ్ పార్ట్స్ మనకు అన్నీ కూడా ఎప్పటికీ గుర్తుంటాయి. S P again S P S O S, this is the code. See that code, S P S P S O S, this is the code. ఈ కోడ్ మనం చూసినట్లయితే ఏంటి ఈ ఎస్ అంటే ఏంటి అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఇందులో మనం ఇది sepals, sepals first S stands for sepals. వీటిని తెలుగులో రక్షక పత్రాలు అని అంటాం. The outermost part of the flower, so sepals. ఈ సెపల్స్ తర్వాత మనం నెక్స్ట్ ఇంకో పీకి వెళ్దాం. This is petals. Petals అంటే మనం ఆకర్షణ పత్రాలు అనేసి అంటాం, ఆకర్షణ పత్రాలు, right? The first S is sepals and P is petals and again S. This S stands for stamens, stamen, stamen. And the last letter in that code, P. This P stands for, this is pistil, pistil. These are the four flowering parts. Come again. ఒకసారి మనం చూసినట్లయితే ఫ్లవర్ డయాగ్రామ్ని ఈజీగా ఎలా డ్రా చేసామంటే ఫైవ్ డాట్స్ పెట్టుకున్నాం, వన్ టూ, దాని స్ట్రైట్గానే ఇంకో డాట్, దీని స్ట్రైట్గా ఇంకో డాట్, వీటి మధ్యలో ఇంకో డాట్ పెట్టుకున్నాను. ఈ ఫైవ్ డాట్స్ని నేను ఏం చేశానంటే కొద్దిగా బెండ్ చేస్తూ నేను జాయిన్ చేశాను. తర్వాత నేను సెపల్స్ డ్రా చేసుకున్నాను, తర్వాత పెటల్స్ డ్రా చేసుకున్నాను, ఇవి స్టామిన్స్, పిస్టిల్ అనేది నేను వేసుకున్నాను. వీటిని గుర్తుపెట్టుకోవడం కోసం ఒక కోడ్ నేను తీసుకున్నాను, S P S P.
ఈ ఎస్పిఎస్పి కోడ్లో మనకి ఇక్కడ ఎస్ఓఎస్ అని కూడా రాశాను. ఈ ఎస్ఓఎస్ అనేది దేనికి సంబంధించింది అనేది కూడా మీకు నేను చెప్తాను. So S sepals, P petals, S stamens, P means P stands for pistil. మరి ఎస్ఓఎస్ అనేది దేనికి సంబంధించింది అని చూసినట్లయితే మనం ఫీమేల్ రీప్రొడక్టివ్ పార్ట్ తీసుకున్నట్లయితే ఆ ఫీమేల్ రీప్రొడక్టివ్ పార్ట్లో మనకి ఇది ఫీమేల్ రీప్రొడక్టివ్ పార్ట్. నేను ఎక్స్టెండ్ చేస్తూ రాస్తున్నాను, డయాగ్రామ్ని డ్రా చేస్తున్నాను. This is female reproductive part. ఈ ఫీమేల్ రీప్రొడక్టివ్ పార్ట్ తీసుకున్నట్లయితే మనకి దానిలో ఉన్నటువంటి పార్ట్స్ని గుర్తుపెట్టుకోవడం కోసం మనం ఈ కోడ్ అనేది మనం రెడీ చేసుకున్నాం. ఇది మనం ఒకసారి చూసినట్లయితే this is female reproductive part of a flower. దీన్ని మనం ఏమని పిలిచామంటే పిస్టిల్ అన్నాం. పిస్టిల్. ఈ పిస్టిల్లో ఉన్నటువంటి పార్ట్స్ని గుర్తుపెట్టుకోవడానికి ఎస్ఓఎస్ అనే కోడ్ మనకి యూస్ఫుల్గా ఉంటుంది. This S is this is stigma, this is stigma. O S O S, S stigma, O ovary, ovary, and again S, this is style. తెలుగులో వీటిని దీన్ని మొత్తం అండకోశం, దీన్నంతా కూడా అండకోశం అంటాం, దీన్ని పిస్టిల్ అంటాం. ఈ అండకోశంలో తీసుకున్నట్లయితే అగైన్ త్రీ పార్ట్స్ ఉంటాయి. స్టిగ్మా కీలాగ్రము అని అన్నాము, స్టైల్ కీలము అని అన్నాము, దీన్ని ఓవరీ అన్నాము, అండాశయం అని అంటాం. These are the three parts of a female reproductive part of a flower. దీన్ని అంతటినీ కలిపి మనం ఏమని పిలుస్తామంటే this is what we call pistil. So ఈ పిస్టిల్లో ఉన్నటువంటి పార్ట్స్ మనం జాగ్రత్తగా చూస్తే ఈ మూడు పార్ట్స్ని కలిపి మనం ఏమని పిలిచామంటే this is pistil అని అన్నాం. ఈ పిస్టిల్లో త్రీ పార్ట్స్ అనేవి మనకి ఉన్నాయి. సో ఈరోజు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్ అయినటువంటి ఫ్లవర్ డయాగ్రామ్ అనేది ఏ విధంగా మనం డ్రా చేసామనేది తీసుకున్నాం. సో ఫైవ్ డాట్స్ పెట్టుకున్నాం, one two three four five. ఆ ఫైవ్ డాట్స్ని కలుపుతూ మనం ఫ్లవర్ డయాగ్రామ్ అనేది డ్రా చేసాం. తర్వాత అందులో ఉన్నటువంటి పార్ట్స్ని sepals, petals, stamen and pistil, ఈ ఫోర్ పార్ట్స్ని గుర్తుపెట్టుకోవడం కోసం ఎస్పి ఎస్పి అనే కోడ్ మనం గుర్తుపెట్టుకోవాలి. S P S P, sepals, petals, stamens, pistil. Again పిస్టిల్లో ఉన్నటువంటి ఈ త్రీ పార్ట్స్ని గుర్తుపెట్టుకోవడం కోసం ఎస్ఓఎస్ అనే కోడ్ అనేది మనం గుర్తుపెట్టుకున్నాం. S means stigma and O means ovary and the next S stands for style. This is all about tenth class Flower diagram and the stamen. Come to the stamen. ఈ స్టామిన్ మనం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామని చూసినట్లయితే ఇక్కడ మనం డ్రా చేద్దాం. This is stamen. ఇలా స్టామిన్ మనం తీసుకుందాం. ఈ స్టామిన్లో this is main reproductive part of a flower, దీన్ని స్టామిన్ అన్నాం. ఈ స్టామిన్లో అగైన్ మనకి ఎన్ని పార్ట్స్ కనిపిస్తాయని చూసినట్లయితే దీంట్లో మనకి యాంథర్ అంటాం. యాంథర్, యాంథర్ ఈ కింద ఉన్నటువంటి ఈ పార్ట్ని ఫిలమెంట్ అన్నాం, filament. So this is male reproductive part of a flower, that is stamen. ఈ స్టామిన్లో అగైన్ మనకి టూ పార్ట్స్ కనిపిస్తున్నాయి. దీన్ని యాంథర్ అనేసి అన్నాం. ఈ కింద ఉన్నట్టు దాన్ని ఫిలమెంట్ అనేసి మనం చెప్పుకున్నాం. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యాంథర్ మీదే పోలెన్ గ్రెయిన్స్ అనేవి ఉంటాయి. ఈ పోలెన్ గ్రెయిన్స్ అనేవి ఈ స్టిగ్మాన్ రీచ్ అవడాన్ని ఏమన్నామంటే మనం పాలినేషన్ అనేసి అన్నాము. ఈ విధంగా తీసుకుంటే ఫ్లవర్ డయాగ్రామ్లో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి చాలా యూస్ఫుల్గా మనం డ్రా చేసాం. సో మరొకసారి మీకు ఎలా నేను డ్రా చేశాను అనేది ఇక్కడ సింపుల్గా మీకు చెప్తా ఉన్నాను. One one two three four five dots, simple. ఈ ఫైవ్ డాట్స్ని కొద్దిగా కర్వ్ చేస్తూ నేను కలిపాను. ఇలా నేను తీసుకున్నాను. తీసుకొని this is datura flower. ఇలా మనం తీసుకున్నాం. తీసుకొని లోపల పిస్టిల్ అనేది మనం డ్రా చేసాం. ఈజీగా పిస్టిల్ అనేది మనం డ్రా చేసుకున్నాం. నెక్స్ట్ స్టామిన్స్ అనేవి మనం డ్రా చేసాం. స్టామిన్స్ ఇక్కడ నేను డ్రా చేసినటువంటి ఫ్లవర్ అనేది దతూరా ఫ్లవర్. ఉమ్మెత్త పువ్వులో ఉన్నటువంటి పుష్ప భాగాల్ని ఇక్కడ మనం డ్రా చేసాం. సో ఈ విధంగా ఈజీగా ఫ్లోరల్ డయాగ్రామ్ అనేది మనం తీసుకోవచ్చు. టెన్త్ క్లాస్లో రెగ్యులర్గా ఫోర్ మార్క్స్కి క్వశ్చన్ అనేది అడుగుతూ ఉన్నాడు. Draw a neat label diagram of flower, L S of flower. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి స్టూడెంట్స్, డయాగ్రామ్కి ఎన్ని మార్క్స్ అయితే క్యారీ చేస్తాయో అందులో ఉన్నటువంటి ఫ్లోరల్ పార్ట్స్ కూడా, లేబులింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. వాటికి సమానమైనటువంటి మార్క్స్ అనేవి వస్తాయి. కాబట్టి కేవలం డయాగ్రామ్ ఒకటే కాదు, మనం ఈ ఫ్లోరల్ పార్ట్స్ కూడా గుర్తుపెట్టుకోవడానికి ఒక మంచి టిప్ మీకు చెప్పాను ఈరోజు. ఎస్పిఎస్పి ఎస్ఓఎస్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పేరు మిథునం, ఎంఐటిహెచ్యు ఎన్ఏఎం, మిథునం చానెల్. యూట్యూబ్లో కొడితే మనకి మిథునం చానెల్ అంటే ఎంఐటిహెచ్యు ఎన్ఏఎం అని కొట్టినట్లయితే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు tenth క్లాస్ స్టూడెంట్స్ సంబంధించినటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్లో రెగ్యులర్గా అడుగుతున్నటువంటి డయాగ్రామ్స్ని కానీ క్వశ్చన్స్ని కానీ ఈజీ టిప్ ద్వారా మీకు నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అనేకమైనటువంటి tenth క్లాస్ వీడియోస్ మీకు నేను చేయబోతా ఉన్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన channel name Mithunam. Subscribe our channel. Thank you students.